Q nine న్యూస్కు స్వాగతం. సిరికొండ బంజారా శక్తి మూమెంట్ కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షుడు మాలావత్ రవినాయక్, జిల్లా యువజన ప్రధాన కార్యదర్శి బానావత్ ప్రవీణ్ నాయక్, మాలావత్ సంతోష్ నాయక్, దేవేందర్ నాయక్ గార్ల ఆధ్వర్యంలో సిరికొండ బంజారా శక్తి మూమెంట్ కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మండల అధ్యక్షుడు బుక్యా భద్రినాయక్ తాటిపల్లి, జనరల్ సెక్రటరీ బుక్యా సుమన్ కొండాపూర్, కోశాధికారి సభావత్ గంగాధర్ రూప్లాతాండా, అసోసియేషన్ ప్రెసిడెంట్ మాలావత్ గంగాధర్ రూప్లాతాండా, ఉపాధ్యక్షుడు మాలావత్ గోవింద్ వాల్గోట్, గౌరవ అధ్యక్షుడు బానావత్ నాగేష్ పాకాల, కోఆర్డినేటర్లు మాలావత్ కళ్యాణ్ చీమన్పల్లి, మాలావత్ భూపతి రూప్లాతాండా, బానావత్ రాజేందర్ ముషీర్నగర్. సిరికొండ బంజారా శక్తి మూమెంట్ కార్యవర్గాన్ని నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. అనంతరం రాష్ట్ర అధ్యక్షుడు రవినాయక్ మాట్లాడుతూ బంజారాల ఐక్యతపై వివరించారు. యువత ప్రతి పనిలో ముందుండి బంజారాలను సక్రమమైన మార్గాలలో నడిపించాలని నూతనంగా ఏకగ్రీవంగా ఎన్నికైన కార్యవర్గానికి సూచించారు. ఈ కార్యక్రమంలో మాలావత్ నరహరి సుగుణ రామ్లాల్ విగ్రహం పైన గొడుగుకు ఐదు వేల రూపాయలను నూతనంగా ఎన్నికైన కార్యవర్గానికి ఇవ్వడం జరిగింది.
ఒక ప్లాట్ఫామ్కి ఇలా బాడీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు బడుగు బలహీన వర్గాలైనటువంటి బంజారా జాతిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఒక యువత ముందుకు రావాలి. రాజ్య రాజకీయంగా కానీ, సాంస్కృతికంగా కానీ, ఏదైనా మంచి పనులకైనా కానీ ముందుకు రావడానికి ఈ యొక్క బంజారా శక్తి మూమెంట్ అనే ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఈ యొక్క ప్లాట్ఫామ్తోని బంజారా గిరిజన జాతుల్లో వెనుకబడిన వారికి, చదువుకొని నిరాశగా ఇంటి దగ్గరే ఎదురు చూస్తున్న వారికి, అలాగే ఈరోజు బంజారా జాతి ఖ్యాతిని పెంచడానికి ఈ యొక్క సంఘం పనిచేస్తుందని మనవి చేస్తున్నాను. అలాగే ఈ యొక్క సంఘానికి ఈ సంఘానికి ముఖ్య అతిథులుగా ఈరోజు సంతోష్ నాయక్ గారు, అలాగే విద్యావంతులు ఇంకా చాలామంది ఇక్కడికి వచ్చి ఉన్నారు. అలాగే ఇంకా ఈ యొక్క సంఘానికి ముందుకు తీసుకెళ్ళడానికి ఇంకా చాలామంది యువత తరలి రావాలని విన్నవిస్తున్నాను. ఈరోజు సిరికొండ మండల బంజారా శక్తి మూమెంట్ అధ్యక్షునిగా ఎన్నుకున్న మా పెద్దలకు, అలాగే రవి అన్న గారికి, సంతోష్ అన్న గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇకపై ఇలాంటి ఇంకా చాలా మంచి కార్యక్రమాలు తీసుకెళ్తాను. అలాగే ఈరోజు మండలంలో నన్ను అధ్యక్షునిగా ఉంచినందుకు ఈరోజు ప్రతి తండాలో, ప్రతి గిరిజన తండాలో, ప్రతి ఒక్క తండా నుంచి ఒక్కొక్క నాయకుని తయారు చేస్తానని కోరుకుంటున్నాను.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.